Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, భారత్ పాకిస్తాన్తో సీజ్ ఫైర్కు ఒప్పుకోవడం పట్ల దేశవ్యాప్తంగా చాలా మంది అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు సార్. అంటే యుద్ధంలో మనది పైచేయిగా ఉంది, అంటే కాస్త పిఓకేని స్వాధీనం చేసుకున్న పరిస్థితి నుంచి కూడా ఈ సీజ్ ఫైర్కు ఒప్పుకోవడం చాలా మంది కూడా దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అటు ట్రంప్కు సరెండర్ అయిపోవడం, అమెరికాకు సరెండర్ అయిపోవడం ఇది ఎవరికి కూడా నచ్చట్లేదు. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఇందిరాగాంధీ ప్రస్తావన తెరపైకి తీసుకొచ్చారు. అంటే మోదీని ఇందిరాగాంధీని కంపేర్ చేస్తున్నారు. 1971లో ఇందిరాగాంధీ ఏ తరహా వ్యవహరించిందో అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. మోదీ కంటే పవర్ఫుల్ అని కూడా చెప్తున్నారు. సో ఈ టైంలో వీళ్ళిద్దరి మధ్య కంపారిజన్ తీసుకురావడం ఏ విధంగా చూడొచ్చు? మరి కంపేర్ చేస్తే ఎవరు పవర్ఫుల్ అనుకోవచ్చు సార్?
యా, కంపేర్ చేయడం కరెక్టా కాదా, కంపేర్ చేస్తే ఎవరు పవర్ఫుల్, ఇది నేను చివరిలో చెప్తాను. అసలు ఎందుకు తీసుకొచ్చారు, ఇప్పుడు ఇంతవరకు తీసుకురాలేదు కదా, ఇప్పుడు మాత్రం ఎందుకు తీసుకొచ్చారు? ఇంతవరకు మోడీని ఇతర పిఎంలతో, ముఖ్యంగా ఇందిరాగాంధీతో అనేకసార్లు కంపేర్ చేశారు, కానీ ఎవరు గొప్ప అనే కంపారిజన్ రాలేదు ప్రధానంగా. కానీ ఇప్పుడు చాలా విస్తృతంగా వచ్చింది. ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళే చేయలేదు ఇది, కమ్యూనిస్టుల దగ్గర నుంచి జనరల్ పబ్లిక్ కూడా చెప్పుకుంటున్నారు ఇందిరాగాంధీ గ్రేట్ అని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఇందిరాగాంధీ ఏమి గ్రేటు, 1971 వారు ఏంటి, అప్పుడు ఆమె ఎలా బిహేవ్ చేసింది, ఈ విషయాలు మనం బ్రీఫ్గా చెప్పుకొని దాని తర్వాత వీళ్ళిద్దరిని కంపేర్ చేయడం కరెక్టా కాదా, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి, అప్పుడున్న పరిస్థితులు ఏంటి అనేది మాట్లాడుకున్నాం.
ఓకే.
1971 ఇండియాకి పాకిస్తాన్కి మధ్య వార్ వచ్చింది. 13 రోజులు టోటల్గా, డిసెంబర్ 3 నుంచి డిసెంబర్ 13 వరకు, 16 వరకు 13 రోజుల పాటు యుద్ధం నడిచింది. ఈ వార్ని బంగ్లాదేశ్ విముక్తి యుద్ధం అని కూడా పిలుస్తారు. సో ఈ వార్ ఎందుకు వచ్చిందంటే 1947లో పాకిస్తాన్గా విడిపోయినప్పుడు రెండు రకాల పాకిస్తాన్లు ఉన్నాయి, East Pakistan, West Pakistan. East పాకిస్తాన్లో బంగ్లాదేశీయులు ఎక్కువ మంది, ఈ బంగ్లా మాట్లాడే అంటే బెంగాలీ మాట్లాడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వీళ్ళ కల్చర్ కొంత తేడాగా ఉంటుంది. సో ఇండియాకి ఈ 1600 కిలోమీటర్ల దూరంలో ఈ ఈస్ట్ పాకిస్తాన్ ఉంటుంది. సో ముందు నుంచి కూడా అటు ముస్లిం ఉర్దూ ప్రధాన అఫీషియల్ లాంగ్వేజ్ చేశారు, బెంగాలీ లాంగ్వేజ్ నిరాకరించారు. తర్వాత వీళ్ళకి రాజకీయ రిప్రజెంటేషన్ లేదు, ఎకనామిక్ డెవలప్మెంట్ లేదు, వీళ్ళ కల్చర్ని ఇదంతా కూడా తక్కువగా చూడడం, వీళ్ళ మీద అణచివేత చర్యలు మొదలుపెట్టడం అనేది వెస్ట్ పాకిస్తాన్ చేస్తూ వచ్చింది. ఈ క్రమంలో 1971లో ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల్లో అవామీ లీగ్ అనే పార్టీ ఉందన్నమాట అక్కడ, ఏది ఈస్ట్ పాకిస్తాన్లో అవామీ లీగ్ పార్టీ వచ్చి షేక్ ముజిబుర్ రెహమాన్. అక్కడ ముస్లిమ్స్ కూడా బెంగాలీలు మాట్లాడతారు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ముస్లిమ్స్ అందరూ ఉర్దూ మాట్లాడతారు అనేది అబద్ధం. ముస్లిం ఇక్కడ వెస్ట్ పాకిస్తాన్లో మాత్రమే ఉర్దూ ఉంటుంది, ఈస్ట్ పాకిస్తాన్లో బెంగాలీని మాట్లాడతారు. సో ఈ షేక్ ముజిబుర్ రెహమాన్ పార్టీ అవామీ లీగు చాలా బంపింగ్ మెజార్టీతో సాధించింది. అంటే అక్కడ ఈస్ట్ పాకిస్తాన్లో 169 సీట్లుంటే 167 గెలిచింది. అది నేషనల్ అసెంబ్లీలో మెజారిటీ. అంటే గవర్నమెంట్ను, పాకిస్తానీ ప్రభుత్వాన్ని స్థాపించాల్సింది అవామీ లీగ్. కానీ దానికి వెస్ట్ పాకిస్తాన్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు. వీళ్ళకి గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ఒప్పుకోకుండా ఏం చేశారంటే ఆపరేషన్ సెర్చ్ లైట్ పేరుతో వీళ్ళ మీద మిలిటరీని దింపి అటాక్స్ చేసి చంపడం మొదలుపెట్టారు. ఎంత దారుణంగా చంపారంటే దాదాపు 3 లక్షల నుంచి 30 లక్షల మంది చనిపోయారు అనేది చెప్తున్నారు. లెక్కలు కరెక్ట్గా ఎవరు చెప్పట్లేదు. ఓవరాల్గా 3 లక్షలు మినిమం ఫిగరు, మ్యాక్సిమం ఫిగరు 30 లక్షలు. ఒక స్త్రీలని రేప్ చేసిన సంఖ్య చూస్తేనే మనకు ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. 3 లక్షల మంది స్త్రీలను రేప్ చేశారని చెప్తున్నారు. దీనికి వ్యతిరేకంగా ఏమైందంటే అక్కడ అవామీ లీగ్ తరపున అక్కడ ఉన్న ఈస్ట్ పాకిస్తాన్లో ముక్తి బాహిని, మనం తెలుగులో ముక్తి వాహిని అని పిలవచ్చు, వాళ్ళు బెంగాలీలు అన్నీ వాను బాగా పలుకుతారు, ముక్తి బాహిని. ఈ ముక్తి బాహిని అనే సైన్యం ఒక 1 లక్ష 2 లక్షల మంది సైన్యం లాగా ఏర్పడి వాళ్ళు గెరిల్లా వార్ పోరాటం చేయడం మొదలుపెట్టారు. సో ఈ నేపథ్యంలో ఏమైందంటే ఇండియాకి దాదాపు కోటి మంది ఈస్ట్ పాకిస్తాన్ నుంచి వలస వచ్చేసారు. ఈ కోటి మందిని ఇప్పుడు ఇండియా భరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాంతో ఏమైందంటే ఇండియా వీళ్ళకి సపోర్ట్ చేయడం కోసం ఈ ముక్తి బాహిని వాళ్ళకి మన రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ఆధ్వర్యంలో ట్రైనింగ్ ఇచ్చారు. మిలిటరీ ట్రైనింగ్ ఇవ్వడం, వెపన్స్ ఇవ్వడం, ఇవన్నీ చేశారు. అంటే తిరుగుబాటు అక్కడ వీళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి హెల్ప్గా నిలబడింది. ఈ క్రమంలో ఇందిరాగాంధీ గ్రహించింది, ఎందుకంటే ఇది అతిపెద్ద హ్యుమానిటేరియన్ క్రైసిస్. 1 కోటి మందిని మన దేశం భరించడం అంటే ఆ టైంలో చాలా కష్టం. 71లో ఎప్పుడైనా ఇప్పుడైనా కోటి మందిని మన దేశం భరించడం కష్టం, వేరే వాళ్ళు వచ్చి ఒకసారిగా పడితే. సో దానివల్ల యుద్ధం తప్పదనేది ఆమె గ్రహించి మార్చిలోనే 71 మార్చిలోనే ఆమె పార్లమెంట్తోనూ ఇతర వాళ్ళతో మాట్లాడడం, అక్కడి నుంచి ఆమె ఏం చేసిందంటే యుద్ధానికి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకోవడం మొదలుపెట్టింది. వివిధ దేశాలకు తిరిగింది, వివిధ దేశాలతో మాట్లాడడం మొదలుపెట్టింది. ఈవెన్ అమెరికాలో అప్పుడు రిచర్డ్ నిక్సన్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. తర్వాత హెన్రీ కిసింజర్ అంటారు, సెక్యూరిటీ అడ్వైజర్ ఆయన. సో ఆయన వీళ్ళతంతా కూడా ఈమె మాట్లాడడం మొదలుపెట్టింది. దాని తర్వాత నిక్సన్ని కలిసింది. నిక్సన్ కలిసినప్పుడు క్లియర్గా నిక్సన్ వార్ని అవాయిడ్ చేయండి, మీరు పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. కానీ నా దేశం, నేను నా పాలసీని మేము నిర్ణయించుకుంటాం, కానీ ఎవరో వేరే వాళ్ళు వచ్చి మాకు చెప్పాల్సిన అవసరం లేదని చెప్పేసి వచ్చేసింది. బయటకు వచ్చినప్పుడు హెన్రీ కిసింజర్, ఏమమ్మా మీరు అలా మాట్లాడడం తప్పనే ఒక పశ్చాత్తాపం లేదా మీకు ఇప్పుడు కూడా అని అడిగాడు. నీ అడ్వైజ్కి నా thanks, కానీ నాకు అట్లాంటి పశ్చాత్తాపాలు ఏమీ లేదు, నేను మాట్లాడింది కరెక్టే, వేల కిలోమీటర్ల దూరం నుంచి మా దేశాన్ని నియంత్రిస్తామంటే ఒప్పుకునే పరిస్థితి మాకు లేదు అని ఆమె నిక్కచ్చిగా చెప్పేసి ఫ్లైట్ ఎక్కొచ్చింది. దిగగానే ఆమె ఎయిర్పోర్ట్లోనే అప్పట్లో వాజ్పేయి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు వాజ్పేయిని కలవడానికి ఏర్పాట్లు ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. వాజ్పేయి కలిశాడు, వాజ్పేయికి ఎక్స్ప్లెయిన్ చేసింది. వాజ్పేయి కూడా నేను మద్దతు ఇస్తా అన్నాడు. అలాగా ఆమె అఖిల పార్టీ మీటింగ్ పెట్టింది, పార్లమెంటు సమావేశం పెట్టింది, యుద్ధానికి సిద్ధమవుతుంది. ఈ టైంలో ఏం చేశారంటే పాకిస్తాన్ వాళ్ళు ఆపరేషన్ చెంగిజ్ ఖాన్ పేరుతో డిసెంబర్ 13న మన దాదాపు 11 ఎయిర్ బేస్ల మీద అటాక్ చేశారు. అంబాలా, ఆగ్రా, అమృత్సరు, ఇట్లాంటి బికనూరు, అవి కాకుండా ఒక 2 రాడార్ స్టేషన్ల మీద కూడా వాళ్ళు అటాక్ చేశారు. అది ఇంకా యుద్ధ చర్య ఆపరేషన్ చెంగిజ్ ఖాన్ అనేది. ఫస్ట్ మనం అప్పుడు కూడా ఫస్ట్ మనం యుద్ధానికి వెళ్ళాలి. ఈమె రెడీ చేసుకుంటుంది కానీ ఈమె యుద్ధానికి వెళ్ళలేదు. ఫస్ట్ వాళ్ళే అటాక్ చేశారు. యుద్ధానికి వెళ్ళమని కూడా ఈమె మీద చాలా ప్రెజర్ ఉంది. మిగతా పార్టీలంతా కూడా ఎందుకు ఇంకా యుద్ధానికి వెళ్ళట్లేదని ప్రెజర్ ఉన్నప్పుడు కూడా ఆమె ఆ ప్రెజర్ని తట్టుకొని ఆమె నిలబడింది. ఎందుకంటే మనం మొదట యుద్ధానికి వెళ్ళకూడదు, టైమింగ్ అనేది ఇంపార్టెంట్ అనేది ఆమె గట్టిగా నిలబడింది. అయితే వాళ్ళు ఫస్ట్ అటాక్ చేయడంతో యుద్ధం మొదలైంది. నిజానికి వాళ్ళు మన ఎయిర్ బేస్ల మీద అటాక్ చేసినారు కానీ పెద్ద డ్యామేజీలు, చిన్న చిన్న డ్యామేజీలు, అది 24 గంటల్లో మనోళ్ళు దాన్ని రిపేర్లు చేసేసారు. నైటే అటాక్ జరిగింది. మార్నింగ్ మధ్యాహ్నం లోపల రిపేర్లు చాలా వరకు అయిపోయినాయి. సో దాంతో మన వాళ్ళు అటాక్ చేశారు. అప్పటికి వాళ్ళ పాకిస్తాన్కి 93,000 సైన్యం మొత్తం, 90 అరౌండ్ 90 అనుకోవచ్చు. మనకి 2.5 నుంచి 3 లక్షల పైన, 5 లక్షలు కూడా అంటారు. కరెక్ట్గా ఎవరు ఫిగర్ చెప్పట్లేదు, కానీ మినిమం 2.5 నుంచి మన సైన్యం, రెగ్యులర్ సైన్యం 2.5, మిగతా అన్నీ కలుపుకుంటే 5 లక్షల వరకు అప్పుడు సైన్యం ఉంది. సో మన పైగా అటు ముక్తి బాహిని వాళ్ళకు 2 లక్షల మంది ఉన్నారు. సో ఈ అటాక్ పెద్ద ఎత్తున జరిగింది, మన సైన్యం దింపింది. దీనికి అమెరికా పాకిస్తాన్కి సపోర్ట్గా నిలబడింది. ఎందుకంటే అమెరికాకి చైనా అప్పట్లో కోల్డ్ వార్ నడుస్తుంది. రష్యాని అప్పట్లో యుఎస్ఎస్ఆర్ అనేవాడు, సోవియట్ రిపబ్లిక్ అనమాట, United States of Soviet Republic. So Soviet అనుకుందాం మనం. సో సోవియట్ యూనియన్ అని పిలిచేవాళ్ళు. ఈ సోవియట్ యూనియన్ ఏమో మనకి మద్దతుగా ఉంది. సో సోవియట్ యూనియన్తో ఇందిరాగాంధీ ఒక ఒప్పందం చేసుకుంది, ట్రిటీ అంటారు, సోవియట్ యూనియన్ పీస్ ట్రిటీ చేసుకునింది. ఇటు చైనాకి అమెరికాకి మధ్య పాకిస్తాన్ మధ్యవర్తిత్వం వహిస్తుంది. అందువల్ల పాకిస్తాన్ అమెరికాకి ఇంపార్టెంట్. సో అమెరికా పాకిస్తాన్కి మద్దతుగా వార్షిప్ను కూడా పంపించింది. మరోపక్క చైనా సపోర్ట్ చేస్తుంది, మరోపక్క జోర్డాను, సౌదీ అరేబియా లాంటి ముస్లిం ఇస్లామిస్ట్ కంట్రీస్ కూడా పాకిస్తాన్కి సపోర్టు. అయినప్పటికీ కూడా ఇందిరాగాంధీ ఎక్కడ జంకలేదు. అమెరికన్ ప్రెసిడెంట్ని ధిక్కరించింది. చైనా అటుపక్క మిగతా దేశాలు సపోర్ట్ చేసినా కూడా ధైర్యంగా ఆమె నిలబడింది. 13 రోజులు యుద్ధం చేసింది. ఫైనల్గా ఆమె గెలిచి 93,000 సైన్యాన్ని పట్టుకోగలిగింది ఇండియా. మనకి వాళ్ళు సరెండర్ అయిపోయారు. ప్రిజనర్స్ ఆఫ్ వార్, POW అంటారు, ప్రిజనర్స్ ఆఫ్ వార్గా అయిపోయారు. అప్పుడు ఈమె వాళ్ళకి కండిషన్లు పెట్టింది. అదేంటంటే LOC సరిహద్దు రేఖ, లైన్ ఆఫ్ కంట్రోల్ ఉండాలి. అట్లాగే సిమ్లా ఒప్పందం, మూడవ దేశం మా దాంట్లోకి ఇన్వాల్వ్ కాకూడదు, అది ఆమె తీసుకొచ్చిన పాలసీ అనమాట. దాన్నే సిమ్లా ఒప్పందం అంటారు. 1972లో చేసుకున్నాం. సో సిమ్లా ఒప్పందం ప్రకారం పాకిస్తాన్కి ఇండియాకి మధ్య ఏ సమస్య వచ్చినా అమెరికానో ఇంకొకటో రావడానికి వీల్లేదని ఒప్పించింది. పాకిస్తాన్ని కూడా ఒప్పించి అది రాయించుకోగలిగింది. అంటే క్లియర్గా మనం విన్ అవ్వడం, వాళ్ళ సైన్యాన్ని మనం కంట్రోల్లోకి పెట్టుకోవడం వల్ల మనం బార్గెయిన్ చేయగలిగాం. అది ఇందిరాగాంధీ సాధించిన ప్రధాన విజయంగా మనం చెప్పుకోవచ్చు. అందుకనే వాజ్పేయి లాంటి ఇందిరాగాంధీని అప్పట్లో ఆమె అపర దుర్గా అని, చండీరాణి అని ఆ టైప్లో ఆయన ఆమెను కీర్తించాడు. దాంతో ఆమె ఒక ఐరన్ లేడీ అనే ఒక ఇది వచ్చింది. ఇప్పుడేమైంది, ఇప్పుడు పహల్గామ్ జరిగింది. పహల్గామ్కి వ్యతిరేకంగా మనం కొన్ని ఆంక్షలు విధించాం. అది చాలదన్నా మనం మిలిటరీ యాక్షన్ ఆపరేషన్ సింధూర్తో 9 ప్రాంతాల మీద దాడి చేసాం, టెర్రరిస్ట్ అటాక్స్. దాంతో వాళ్ళు రిటాలియేట్ చేస్తూ మన ఎయిర్ బేస్ల మీద దాడి చేశారు. ఫస్ట్ 15, తర్వాత 26, ఇలా ఎయిర్ బేస్ల మీద దాడి చేసి దానికి ప్రతిగా మనం కూడా వాళ్ళ 11 ఎయిర్ బేస్ల మీద దాడి చేసాం. ఈ క్రమంలో మనం పై చేయి సాధిస్తున్నాము. వాళ్ళ 400 డ్రోన్స్ని కూల్చేసాము, వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్ని కూల్చాము. మన డిఫెన్స్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉంది, S-400, మన బ్రహ్మోస్ ఉంది, సో మన ఆకాష్ ఉంది, మన బరక్ 8 ఉంది. ఈ ఒక పక్క వాళ్ళ షిప్పులో కూడా సముద్రంలో కూడా మందే డామినేషను. సో ఈ స్థాయిలో అంతా ఇదిగా ఉండి మొత్తం రెడీగా ఉన్న టైంలో సడన్గా అమెరికా జోక్యంతో, ఏ అమెరికానైతే ధిక్కరించి యుద్ధం చేసిందో అలాంటి అమెరికా జోక్యంతో అమెరికా చెప్పితే మోడీ విని చేశాడు. మోడీ క్లియర్గా చెప్తున్నాడు, ట్రంప్ క్లియర్గా చెప్తున్నాడు కదా, మేమేం చేసాం. నిన్న కూడా ట్రంప్ మాట్లాడుతూ ఏమన్నాడు, మేము ట్రేడ్ చేస్తామన్నాము, మీరు యుద్ధం చేస్తే మీతో ట్రేడ్ చేయము, యుద్ధం చేయకపోతే ట్రేడ్ చేస్తాము, మీకు బెనిఫిట్స్ ఉంటాయని చెప్పాను, వాళ్ళు విన్నారు, యుద్ధం ఆపేశారు అని చెప్తున్నాడు. అంటే క్లియర్గా మేము చెప్తేనే యుద్ధం ఆపామని చెప్తున్నాడు. పాకిస్తాన్ కూడా అదే చెప్తుంది. కానీ ఇండియా మాత్రం దాన్ని ఖండించట్లేదు. ఖండించాలి కదా, సైలెంట్గా ఉంటుంది. సైలెంట్గా ఉండడం అర్థం ఏంటి, అంగీకారం అన్నట్టే కదా. అంటే ఒక ట్రంప్ని ఎదిరించే ధైర్యం మోడీకి లేదా అన్న కంపారిజన్ ఇప్పుడు వస్తుంది.
కాకపోతే అప్పుడు పరిస్థితులు వేరు. అప్పుడు 1971లో కోల్డ్ వార్ ఉంది, సోవియట్ యూనియన్ మనకు స్ట్రాంగ్గా ఉంది, సోవియట్ యూనియన్కి సంబంధించిన అనేక దేశాలు కూడా మన వైపు ఉంటాయి. అమెరికా సోవియట్ యూనియన్కి ఆపోజిట్ కాబట్టి పాకిస్తాన్ వాళ్ళతో ఉంది. ఇలాంటి ఒక బై పోల్డ్ అయిపోయింది, అంటే రెండుగా ప్రపంచం చీలిపోయిన కండిషన్లో ఈమె యుద్ధం చేసింది. రెండోది బంగ్లాదేశ్ తిరుగుబాటు అనేది, ఈస్ట్ పాకిస్తాన్ తిరుగుబాటు అనేది అక్కడ బలంగా ఉంది. సో 1 కోటి మంది మన దేశంలోకి రావడం వల్ల యుద్ధం తప్ప ఇంకో మార్గం లేదు. యుద్ధం అంటే వాళ్ళని కోటి మందిని భరించడం కంటే యుద్ధమే ఎకనామికల్గా కూడా మనకి బెనిఫిట్ అనేది కూడా అప్పట్లో చర్చకు వచ్చింది. కాబట్టి ఆ కండిషన్ లేదు. ఇవాళ నిజానికి మోడీ చేసింది కరెక్ట్ నిజానికి, ఎందుకంటే డిప్లొమాటిక్గా మనం అసలు పాకిస్తాన్తో యుద్ధం అనేది మనం అనుకోలేదు కదా, యుద్ధం చేయాల్సిన అవసరం మనకు లేదు కదా. ఓన్లీ ఏంటంటే వాళ్ళు టెర్రరిజానికి వ్యతిరేకంగా మనం వాళ్ళకి బుద్ధి చెప్పాలని టెర్రరిస్ట్ క్యాంపుల మీద దాడి చేయాలనేది మన టార్గెట్ చేశాము. చేసినప్పుడు వాళ్ళు పాకిస్తాన్ మన దాని మీదకి వస్తే మనం ఈక్వల్ ప్రపోర్షనేట్గా మనం చేసాం తప్ప మనం యుద్ధం కోరుకోవట్లే. ఏదేమైనా ఎవరు మధ్యవర్తిత్వం వహించినా పాకిస్తాన్ అయితే కాల్పుల విరమణకు వచ్చింది. డీజీఎంఓనే ముందు కాంటాక్ట్ చేశాడు మన డీజీఎంఓని, కాబట్టి మనం యుద్ధం ఆపాం, తప్పేం లేదు. మోడీ ఇవాళ చేసింది కరెక్ట్, ఇవాళ కండిషన్స్కి, ఆమె అప్పుడు చేసింది ఆ కండిషన్స్ కరెక్ట్. కాబట్టి కంపేర్ చేసి ఎవరు గ్రేట్ అని చెప్పడమే రాంగు. ఎందుకంటే మోడీ కూడా మూడు దఫాలుగా పిఎం అయ్యాడంటే it's not a joke. కాబట్టి మోడీ సాధించిన విజయాలు చాలా విషయాల్లో ఉన్నాయి. ఎకనామిక్ రిఫార్మ్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, తర్వాత గ్లోబల్ దీంట్లో ఇండియాని తీసుకెళ్ళిన పొజిషనింగ్ అంటాం, పొజిషనింగ్ కానీ, ఇవన్నీ కూడా ఇవాళ అసాధారణమైన విజయాల పరంపరని మోడీ కంటిన్యూ చేసుకుంటూ వచ్చాడు. వాజ్పేయి, మన్మోహన్ సింగ్ ఈ ప్రభుత్వాల విజయాల్ని మోడీ కంటిన్యూ చేసుకుంటూ వచ్చాడు. కాబట్టి మోడీ ఏదో వీక్ ప్రైమ్ మినిస్టర్ అయితే కాదు. ఇందిరాగాంధీతో మోడీని కంపేర్ చేయడమే అసలు రాంగ్. ఆ పరిస్థితులు వేరు, ఈ పరిస్థితులు వేరు. కాకపోతే వీళ్ళు ఇచ్చిన బిల్డప్ ఉంది కదా, ఈ సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ గోడీ మీడియా ఇచ్చిన బిల్డప్ వల్ల ప్రజలు అసంతృప్తి ఉంది. వీళ్ళు కానీ ఈ బిల్డప్ ఇవ్వకుండా ఉంటే, అంటే పాకిస్తాన్ని కబ్జా చేసాం, నాశనం అయిపోతుంది, ఇంకా అయిపోయింది పాకిస్తాన్ వచ్చిపోస్తున్నారు అన్న టైప్లో మాట్లాడేసడం వల్ల ఇప్పుడు సడన్గా ఆగడం వల్ల ఎవరు ఊహించలేదు కాబట్టి, పైగా ట్రంప్ మొదట ట్వీట్ చేయడం వల్ల అసంతృప్తి తప్ప నిజానికి ఈ కండిషన్లో మోడీ యుద్ధం ఆపడమే కరెక్ట్. మనం యుద్ధం చేయాల్సిన అవసరం మనకు లేదు. ఓన్లీ టెర్రరిజానికి వ్యతిరేకంగా మనం వాళ్ళకి ఒక గుణపాఠం చెప్పాలనేది అనుకున్నాం. ఆ గుణపాఠం చెప్పాము. చెప్పినా కూడా ఎందుకు కంటిన్యూ చేయాల్సి వచ్చిందంటే మనం ఏం చేయలే, అది వాళ్ళు చేస్తే మనం రిటాలియేటర్ చేసాం అంతే. కాబట్టి మన గోల్ ఏంటి? ఇప్పుడు ఇవాళ 4th ప్లేస్లో ఉంది ఎకనామిక్గా, దాన్ని 3rd ప్లేస్కి తీసుకెళ్ళాలి. మన దేశంలో పేదరికం ఇంకా భయంకరంగా ఉంది, దాన్ని డెవలప్ చేయాలి. మన దేశంలో అనేక సమస్యలు ఉన్నాయి, మనకి యుద్ధం చేయాల్సిన అవసరం ఏమి లేదు. పాకిస్తాన్ని దెబ్బతీసో నాశనం చేయాల్సిన అవసరం మనకేంటి? కాబట్టి మనకి పాకిస్తాన్కి మధ్య సమస్యలు ఉన్నాయి, దానికి పరిష్కారం చేసుకునే పద్ధతులు కూడా ఉన్నాయి. యుద్ధం ఒకటే పరిష్కార పద్ధతి కాదు ఇవాళ. కాబట్టి యుద్ధం జరగకుండా చూసుకోవడం అనేది ఖచ్చితంగా ప్రధానమంత్రి స్థాయిలో. ఇప్పుడు ఇందిరాగాంధీ ఉన్నా అలా చేస్తుండేది తప్ప ఆమె ఇందిరాగాంధీ ఏమి గుడ్డిగా యుద్ధం చేయలేదు. ఎప్పుడు కూడా ఒక వ్యక్తిగతమైన అజెండాను ఇంకోటి పెట్టుకొని యుద్ధం చేయడం అనేది కరెక్ట్ కాదు. యుద్ధం అంటే ఆయన ఎవరో మొన్న చెప్తున్నాడు మాజీ జనరల్, మీకేం తెలుస్తుంది యుద్ధం అంటే, పోయి సరిహద్దు గ్రామాలను చూడండి మీకు యుద్ధం అంటే ఏం తెలుస్తుందని. సో అందుకని యుద్ధం అంటే అసంఖ్యాక ప్రజల, లక్షలాది కోట్లాది ప్రజల ప్రాణాలు, తర్వాత వాళ్ళ జీవితాలు అన్నీ నాశనం అయిపోయి కొన్ని వందేళ్ళు వెనక్కి వెళ్ళిపోతాం నిజానికి సీరియస్ యుద్ధం జరిగి న్యూక్లియర్ వెపన్స్ స్థాయి వేస్తే. అందువల్ల మోడీ తీసుకున్న నిర్ణయం 100% కరెక్టు. కాకపోతే ట్రంప్కి సరెండర్ అయ్యాడా లేదా అన్న చర్చ నడుస్తుంది. సరెండర్ అవ్వడం అంటే ఫ్లెక్సిబుల్గా ఉండాల్సిన అవసరం ఇప్పుడున్న గ్లోబల్ సిచ్యువేషన్లో ఉంది. ఎందుకంటే మనకి ఏ దేశం కూడా అప్పట్లో సోవియట్ యూనియన్ లాగా మన అంటే నిలబడే పరిస్థితి వాళ్ళు లేదు. అప్పుడంటే కోల్డ్ వార్ ఉంది కాబట్టి అమెరికా ఎక్కడ పోయినా సోవియట్ యూనియన్ ఆపోజిట్లో ఉంటుంది. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు.
ఓకే.
ఇప్పుడు లేనప్పుడు, కోల్డ్ వార్ సిచ్యువేషన్ లేనప్పుడు ఇప్పుడు మోడీ తీసుకున్న పరిస్థితి స్టాండ్ కరెక్టే. కాకపోతే ఆ పరిస్థితి ఇందాక చెప్పినట్టుగా ఆ సిచ్యువేషన్ వల్ల అందరూ కూడా యుద్ధానికి